మీరు ఆరు గ్యారంటీలు చెప్పినా ఏడో గ్యారంటీ కూడా చెప్పిండ్రని అంటున్నారు. ఆరు ఏడు గ్యారంటీలు చెప్పినప్పుడు ఎన్నడైనా మేము సాంస్కృతిక ప్రతీకల్ని మారుస్తామని చెప్పి ప్రకటించారా? ప్రకటించకుండా ఇవాళ ఎందుకు మార్చవలసి వస్తున్నది? ఎందుకు మార్చవలసి వస్తుంది అంటే ఆరు గ్యారంటీల అమలు నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికే, ఈ వివాదం రేపడానికే ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయని నేను అనుకుంటున్నాను. డై ఇప్పుడు అంతా డైవర్షన్ పాలిటిక్సే జరుగుతున్నాయి, ఎవరు సమస్యలు పరిష్కరించరు. ఆరు గ్యారంటీల కోసం ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఆ గ్యారంటీల్ని తీర్చవలసినటువంటి బాధ్యత, అమలు చేయవలసినటువంటి బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వానికి ఉంది. అందులో ఒక ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అనేటువంటి ఒక హామీ మాత్రమే ఇప్పుడు అమలు అవుతున్నట్టుగా నేను అర్థం చేసుకున్నాను. కానీ ఇంకా ఐదు గ్యారంటీలు అమలు జరగడం లేదు. రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, లేకపోతే పెన్షన్లు, వృద్ధుల వృద్ధులకు ఇచ్చేటటువంటి ఆసరా పెన్షన్లు కానీ, లేదా వికలాంగులకు ఇచ్చేటటువంటి పెన్షన్లు కానీ, ఇవేవి కూడా చెయ్యకుండా ఏమనంటే అది అప్పులు అంటారు. ఇంత అప్పులో ఈ ఖర్చు ఎందుకు మరి? ఈ ఉత్సవానికి ఇంత ఖర్చు ఎందుకు? ఇవాళ నాకు కూడా ఒక ఆహ్వానం వచ్చింది. ఒక కళాకారుడిగా, ఒక కవిగా నాకు సన్మానం చేస్తారని ఈ ప్రభుత్వం నుంచి ఇవాళ నాకు ఒక ఆహ్వానం వచ్చింది. ఆ సన్మానంలో ఏంటంటే మీద శాల్వా కప్పడం ఇట్లాంటివి కాక కొంత క్యాష్ కూడా ఇస్తామని నాకు ఒక ప్రభుత్వ బాధ్యుడు నాకు ఫోన్ చేశాడు. నిజానికి నేను అడుగుతున్నా ఏమంటే, మీరు ఇంతింత డబ్బులు ఖర్చు పెట్టి అప్పులో ఉన్నప్పుడు ఇవన్నీ చేయవలసి, ఈ ఉత్సవాలకి ఇంత ఖర్చు పెట్టి చేయాల్సినటువంటి అవసరమే ఉంది. సరే, ప్రజాపాలన అన్నారు, అది ఏడాది అయింది కాబట్టి మీరు చేసుకుంటే మీ వేడుక మీరు చేసుకోండి, కానీ గ్యారంటీలు అమలు చేసేటటువంటి ఒక ప్రయత్నం ఒకవైపు కొనసాగవలసినటువంటి అవసరం ఉంది. ఆఖరుకు ఆర్థిక సంబంధం లేనటువంటి ఏడో గ్యారంటీ, ఈ రాష్ట్రంలో ప్రశాంతతను, ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పుతామని ఏడో గ్యారంటీగా చెప్పారు. చెప్పిన తర్వాత ప్రజాస్వామిక వాతావరణాన్ని ఎక్కడ నెలకొల్పుతున్నారు? ఇట్లా సాంస్కృతిక అస్తిత్వ చిహ్నాల్ని నిర్మూలించడం మాత్రమే కాకుండా నిన్న ములుగులో ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఆ ములుగులో దాదాపు ఎనిమిది తొమ్మిది మంది అజ్ఞాత ఉద్యమకారుల్ని అన్నంలో విషం పెట్టి చంపించడం జరిగింది. ఇది ఏ రకమైనటువంటి ప్రజాస్వామిక వాతావరణం? ఎందుకు ఇది ఇవాళ యాక్చువల్గా ఈరోజు వాళ్ళ బంధు కూడా ఉంది, బంధు పిలుపు కూడా ఉన్నది. ఈ బంధు పిలుపు నాడు ఇక్కడ ఉత్సవం జరుగుతుంది. అంటే ఒక ఒక వైపున ఈ హననకాండ జరుగుతుంటుంది, ఇంకొక వైపున ఉత్సవకాండ జరుగుతుంటుంది. ఈ ఉత్సవంలో విగ్రహాల్ని మార్చడం అనేటువంటిది ఒక వివాదం. ఆ వివాదంలో ఏంటంటే ప్రజా సమస్యల్ని పక్కకు తప్పించటం, గ్యారంటీల్ని పక్కకు తప్పించటం, ఎవరు అడగకుండా సమస్యల మీద మాట్లాడకుండా సమస్యలు కాని వాటిని సమస్యలుగా చేసి వాటి మీద మన చర్చను మళ్లించేటటువంటి ఒక అంతర్గతమైనటువంటి ఒక ప్రణాళిక వీళ్ళకు ఉన్నదని నేను భావిస్తున్నా. అది సరైనటువంటిది కాదు. ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సమస్యలు పరిష్కరించమని. నిన్నటిదాకా గత ప్రభుత్వం పరిష్కరించలేని అనేక సమస్యల్ని పరిష్కరిస్తామని హామీలు ఇచ్చి వీళ్ళు అధికారంలోకి వచ్చారు కనుక వాటిని వాటి మీద దృష్టి పెట్టి వాటిని పరిష్కరించమని నేను కోరుతున్నాను. నిజానికి అట్లా పరిష్కరించడం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఇట్లాంటి చేయడం వల్ల ప్రభుత్వానికి ఇంకొంచెం చెడ్డ పేరే వస్తుంది. కాబట్టి రేపు పొద్దున అవసరమైతే ఈ ప్రభుత్వాన్ని దించేటటువంటి ఒక చైతన్యం కూడా కవులుగా, కళాకారులుగా, ప్రజలుగా చాలామందిలో ఈ రకమైనటువంటి ఆలోచన వస్తుంది. ఈ ప్రయత్నాలన్నీ మానుకోవడం ఆ ప్రభుత్వానికి చాలా మంచిదని నా భావన. ఇప్పటికైనా తెలంగాణ సోయితో, తెలంగాణ అస్తిత్వ చైతన్యంతో, తెలంగాణ భావనతో, గత చరిత్ర మీద ఒక మంచి గౌరవభావంతో ఉండవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి లేదా ఆ ప్రభుత్వంకు దగ్గరగా ఉన్నటువంటి సాహిత్యకారులు, కళాకారులు, శిల్పులకు ఉందని. ఇప్పుడు ఇవాళ విగ్రహం చేసిన శిల్పి మొన్నటిదాకా అమరధామం చేశాడు. అంటే శిల్పికి గిరాకీ కావాలనే కోరుకుంటున్నాడు కానీ తెలంగాణ మీద ప్రేమ లేదని అర్థమవుతున్నది. అమరధామం పేరుతో పది కోట్లు పదిహేను కోట్లు దానికి ఖర్చు పెట్టించారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ధామం పేరుతో ఈ ఖర్చు పెట్టిస్తారు. ఈ ఖర్చులో ఆ ఖర్చులో మిగిల్చుకోవడం తప్ప వీళ్ళ తెలంగాణ సోయి అంతా ఎక్కడున్నది? కాబట్టి ఆ శిల్పులను కూడా ఈ ప్రభుత్వం సరిగ్గా అర్థం చేసుకోవాలి, ఆ కవుల్ని కూడా ఈ ప్రభుత్వం సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఈ దశలో తెలంగాణ చైతన్యాన్ని, అస్తిత్వాన్ని నిరంతరంగా కాపాడుకునేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తే మంచిది. కవులుగా, కళాకారులుగా ఇది నిరంతరమైనటువంటి ప్రక్రియ. తెలంగాణ అస్తిత్వ నిర్మాణం అనేది ఒక నిరంతర ప్రక్రియ. దీన్ని కొనసాగిస్తాం, కవులుగా, రచయితలుగా కొనసాగిస్తుంటాం. మా అక్షరాల్లో, మా కథల్లో, మా కవితల్లో, మా పాటల్లో, మా మొత్తం వాక్యాల్లో, మా మొత్తం పరిశ్రమలో తెలంగాణ అస్తిత్వం సజీవంగా ఉంటుంది, సజీవంగా ఆవిష్కరిస్తాం. ఒకటేంటంటే ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు ఎన్నికల మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఎన్నికలు జరిగినప్పుడు ప్రభుత్వాలు మారే అవకాశం ఉంది. కానీ ప్రతి ప్రభుత్వం మారినప్పుడల్లా తెలంగాణ తల్లో లేకపోతే ఇంకొక విగ్రహం మారవలసినటువంటి అవసరం లేదు. ఎట్లా ఒక గాంధీ విగ్రహం మారదో, ఎట్లా ఒక అంబేద్కర్ విగ్రహం మారదో, ఒక తల్లి విగ్రహం కూడా మార్చాల్సినటువంటి అవసరం లేదు. తల్లి అనేది ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజకీయ పార్టీ ఏర్పాటు చేసిన విగ్రహం కాదది. అది తెలంగాణ ఉద్యమం తన ఉద్యమావసరాల కోసం రూపొందించుకున్నటువంటి తల్లి తెలంగాణ తల్లి. ఒక చారిత్రక సందర్భంలో ఏర్పడ్డటువంటి విగ్రహం అది. ఆ తల్లి భావన ఎందుకు వచ్చింది అన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ ఉద్యమకారులంతా ఉద్యమిస్తున్నప్పుడు తెలుగు తల్లి ముక్కలైపోతుంది అని మాట్లాడినప్పుడు దానికి ప్రతిగా, దానికి జవాబుగా తెలంగాణ తల్లిని ఆవిష్కరించుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఎప్పుడు ఏ రాష్ట్రం ఏర్పడాల్సి వచ్చినటువంటి అవసరం వచ్చినా కూడా తల్లి భావన వల్ల ఒక చైతన్యం పెంచడానికి అవకాశం ఉంటుంది.
బిడ్డలం పిల్లలం అనేటువంటి భావన నుంచి తల్లి భావన వస్తుంది. ఆ మాతృత్వ భావన నుంచి ఆంధ్రమాత, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం ఆంధ్రమాత వచ్చింది, భారతదేశ స్వాతంత్ర్యం కోసం భారతమాత వచ్చింది, అట్లనే సమైక్య రాష్ట్రం కోసం తెలుగు తల్లి వచ్చింది. అట్లా సమైక్య రాష్ట్రంలో న్యాయం జరగటం లేదు అనేటువంటి భావన ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రం కోసం ఒక ఉద్యమం జరుగుతూ ఉన్నప్పుడు సాంస్కృతిక ప్రతీకగా తెలంగాణ తల్లి ఆవిష్కరణ జరిగింది. కాబట్టి దీన్ని ప్రభుత్వం మారినప్పుడల్లా ఆ రూపకల్పనలో మార్పులు తీసుకురావటం, లేకపోతే ప్రతీకల్లో మార్పులు తీసుకురావటం, లేకపోతే ఆ విగ్రహాలు కాదని ఇంకో విగ్రహాలు పెట్టడం, ఇదంతా కూడా ఒక విచ్ఛిన్న సంస్కృతి అని నేను అనుకుంటున్నాను. పార్టీల మధ్యన విద్వేషం ఉంటే ఉండవచ్చు, కానీ సంస్కృతి పట్ల విద్వేషం ఉండాల్సిన అవసరం లేదు. ఆ విద్వేషం ఇవాళ పెంచే దిశగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తే అది సరైనటువంటి పద్ధతి కాదు. దీని వెనక రాజకీయం మాత్రమే ఉన్నదని నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే బతుకమ్మ తెలంగాణ సాంస్కృతిక ప్రతీక. అలాంటి పూల పండుగను మొత్తం ప్రపంచవ్యాప్తంగానే తెలంగాణకు ఒక గుర్తింపు కలిగినటువంటి ఒక పండుగ ఏదైతే ఉంటుందో అది పూలకు సంబంధించిన ఆరాధన, అది బతుకమ్మ పండుగ. దీనికి వెనకాల కొంత సాహిత్యం ఉంది, కొంత సంగీతం ఉంది, కొంత కళ ఉంది, ఒక వేడుక ఉంది, ఒక ఉత్సవం ఉంది. ఇవన్నిటికి సంబంధించినటువంటి బతుకమ్మ పండుగను తొలగించి ఒక పార్టీకి సంబంధించినటువంటి చిహ్నాన్ని తెలంగాణ తల్లిలో ఆవిష్కరిస్తే అది పూర్తిగా రాజకీయమే అవుతుంది తప్ప అది సాంస్కృతిక ప్రతీకగా కానీ జాతి యొక్క అస్తిత్వానికి గుర్తుగా కానీ అది ఉండే అవకాశం లేదని నేను భావిస్తున్నాను. ఇలాంటి ప్రయత్నాలు రాజకీయ పార్టీలు చేయడం అది మంచి లక్షణం కాదు. తెలంగాణ తెలుగు తల్లి ఉన్న తర్వాత తెలంగాణ తల్లి ఎందుకు అని మాట్లాడినప్పుడు తెలుగు తల్లి భావన ఎక్కడి నుంచి వచ్చిందో చరిత్రలోకి వెళ్ళి దాని పూర్వాపరాలన్నీ తీసుకురావటం జరిగింది. ఆంధ్రమాత ఏర్పడినప్పుడు దాని పూర్వాపరాలు, తెలుగు తల్లి ఏర్పడినప్పుడు ఈ పూర్వాపరాలు, ఇవన్నీ కూడా చర్చిస్తూ ఒక వ్యాసం నేను అప్పుడున్న ఒక ప్రముఖ పత్రికలో రాయడం జరిగింది. అది స్పష్టంగా తెలుగు తల్లి ఏర్పాటు వెనుకున్నటువంటి ఒక అవసరం, ఆనాటి చారిత్రక అవసరం ఏంటిదో చెప్పడానికి ప్రయత్నం చేశాం. సరిగ్గా vara vara rao గారు కూడా ఈ మాతృత్వ భావన, ఈ అస్తిత్వ చిహ్నం తప్పు కాదు అనేటువంటి ఉద్దేశంతో ఆయన కూడా ఒక రాష్ట్రము ఉద్యమం నడుస్తూ ఉన్నప్పుడు, ఒక సాంస్కృతిక ఉద్యమంగా అది మారినప్పుడు తప్పనిసరిగా తల్లి భావన ఉండొచ్చు అనే అర్థంలో ఆయన కూడా చరిత్రలో ఏం జరిగిందో చెప్పడానికి vara vara rao సార్ కూడా ప్రయత్నం చేస్తూ ఒక వ్యాసం రాశాడు. ఆ రెండు వ్యాసాలు ఒక ప్రముఖ పత్రిక ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా వచ్చినాయి. ఈ తర్వాతనే టంకశాల అశోక్ ఒక సమగ్రమైనటువంటి ఈ తల్లి భావన వెనుక ఉండేటటువంటి ఒక సాంస్కృతిక కోణాన్ని ఆవిష్కరిస్తూ ఆయన ఒక వ్యాసం రాశారు. ఇవి ఈ చర్చలన్నిటి తర్వాత ఆ రూపకల్పన జరిగింది. కవిత రాకముందు వెయ్యి సంవత్సరాల కింద తెలంగాణలో బతుకమ్మ ఉంది, బతుకమ్మ పాటలు ఉన్నాయి, బతుకమ్మ పండుగ ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది ఇది అంటే చెరువుల నిర్మాణం నుంచి వచ్చింది ఇది.
చెరువుల నిర్మాణానికి తెలంగాణలో జరిగిన వ్యవసాయానికి ఒక అనుబంధం ఉంది. కాబట్టి ఆ వ్యవసాయ సంస్కృతికి వికాసంగా తీసుకొచ్చినటువంటి పండుగ అది. ఒకానొక ఆ తంగేడు పువ్వు అనేటువంటిది గ్రామీణంగా ఉండేటటువంటి ఒక అందరూ పెద్దగా పట్టించుకున్నటువంటి పూలు. ఆ పూలను తీసుకొచ్చి పేర్చి దానికి ఒక ఆట, దానికి ఒక పాట, దానికి సంబంధించినటువంటి ఒక వేడుక, ఇవన్నీ కల్పించటం వెనకాల ఒక సుదీర్ఘ ప్రయాణం ఉన్నది. దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది కాకతీయుల కాలంలో ఏర్పడి ఉండవచ్చు అని చెప్పి ఒక భావన ఉంది. అప్పుడు ఎక్కువ చెరువుల నిర్మాణం జరిగింది కనుక ఆ చెరువులకు ఈ బతుకమ్మకు సంబంధం ఉంది. పది రోజులు ఆడిన తర్వాత బతుకమ్మను తీసుకువెళ్ళి చెరువులో కలుపుతారు. ఎందుకంటే అప్పుడు కొత్త నీరు వస్తుంది. ఆ కొత్త నీరును కూడా శుభ్రపరిచేటటువంటి శక్తి ఈ పూలకు ఆకులకు ఉంటుంది అనేటువంటి ఒక శాస్త్రీయమైనటువంటి ఒక సైంటిఫిక్ భావన కూడా దాంట్లో కొంత ఉంది. ప్రధానంగా ఏంటంటే తల్లిగారింటి నుంచి పెళ్ళైనటువంటి ఆడవాళ్ళందరూ తమ తమ పుట్టిళ్లకు రావడానికి ఒక ఇది ఒక సందర్భం. ఈ సందర్భం నాడు పెళ్ళిళ్ళైపోయినటువంటి వాళ్ళందరూ తిరిగి తమ ఊరికి వచ్చి వాళ్ళందరూ తమ కష్టసుఖాలు పంచుకునేటటువంటి ఒక పండుగగా అది ప్రధానంగా బతుకమ్మ పండుగ ఉంది. అందుకని ఒక పూల పండుగగా, ఒక స్త్రీల పండుగగా ఇది గుర్తింపు పొందింది. కాబట్టి ఇలాంటి ఒక పండుగ ఇది కవితకో ఇది లేకపోతే ఒక పార్టీకో అప్పజెప్పడం అనేటువంటిది మేమైతే ఒప్పుకోము. ఎందుకంటే ఎనభై తొమ్మిదిలో పాకాల యశోదారెడ్డి గారు బతుకమ్మ పండుగ మీద ఎందుకు చేస్తారు, ఎట్లా చేస్తారని దాని సంస్కృతి వెనకాల ఉండేటటువంటి చరిత్రనంతా కూడా ఆవిష్కరిస్తూ అప్పుడు ఒక పెద్ద వ్యాసం రాశారు. అట్లనే kaloji గారు ఆయన బతుకమ్మ బతుకు అని, బతుకునిస్తూ బతుకు అని బతుకును ఆరాధించేటటువంటి ఒక పండుగ, ఆయన పూల పండుగ అనలే, బతుకును కీర్తించేటటువంటి ఒక పండుగగా భావించి బతుకమ్మను ఏర్పాటు చేసినట్టు ఆయన చెప్తూ ఆయన ఒక కవిత రాశాడు. ఎప్పుడో అరవై ఐదు అర డెబ్బై కాలంలో. ఇవేవి తెలియకుండా ఉన్నటువంటి వాళ్ళు కొందరు ఏమంటున్నారంటే, ఇవాళ చాలా చిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే, కవితకు కవిత ముఖం ఉంది అని అంటే ఒకవేళ ముఖం ఉంటే ముఖం మార్చండి, అభ్యంతరం లేదు. కానీ కవితతోనే బతుకమ్మ వచ్చినట్టుగా మాట్లాడితే అది చరిత్ర తెలియని వాళ్ళు మాట్లాడుతున్నట్టు లెక్క. అట్లనే ఇవాళ శాసనసభలో అనుకుంటాను కూనంనేని సాంబశివరావు అని సిపిఐకి సంబంధించినటువంటి శాసనసభ్యులు, సిపిఐ నాయకుడు, చరిత్ర పట్ల కొంత అవగాహన ఉండవలసినటువంటి పార్టీకి సంబంధించినటువంటి ఆయన, భావజాలానికి సంబంధించినటువంటి పెద్దలు, ఆయన మాట్లాడుతూ ఏమంటారంటే, అప్పుడు కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏ పార్టీని విలువలేదు, మమ్మల్ని కూడా విలువలేదు అని అన్నాడు. అది ప్రభుత్వ అధినేతగా ఉన్నప్పుడో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడో రూపొందించినటువంటి విగ్రహం కాదది. ఈ విగ్రహ కల్పన రెండు వేల ఆరు ఏడులో సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగి ఆరులో ఏడులో చర్చ జరిగిన తర్వాత రూపొందించినటువంటి విగ్రహం ఇది. కాబట్టి కవితకో ఇంకోరికో దాన్ని అంటగట్టడం అనేటువంటిది మేము ఎంత మాత్రం ఒప్పుకోము. నిజానికి గోపి అని ఇంకొక కవి తంగెడు పూలు అనే ఒక కవితా సంపుటి డెబ్బై ఆరులోనే ఆయన ప్రచురించాడు. తంగెడు పూలు అంటే నేను ఒప్పుకోను, అవి బంగారు పూలు అని రాశాడు ఆయన. అంటే ఒక బతుకమ్మ పండుగకు సంబంధించినటువంటి ఒక ఆరాధన, ఒక వర్ణన సాహిత్యంలో చిరకాలం నుంచి ఉంది. కాబట్టి ఆ చిరకాలం నుంచి ఉన్నది. తర్వాత జానపద సాహిత్యంలో బతుకమ్మ పాటలు వేల కొద్దీ ఉన్నాయి. ఇవన్నీ ఒక కవితతోనే వచ్చినట్టుగా భావిస్తే అది పెద్ద తప్పిదం. అది అది ఎవరు భావించిన తప్పిదమే. ఇప్పుడున్న ముఖ్యమంత్రి భావించినా, ముఖ్యమంత్రి చుట్టూ ఉండేటటువంటి మిత్రులు భావించినా, లేదా సాహిత్యకారులు, కళా బృందాలు ఏవి భావించినా కూడా వాళ్ళ అవసరాల కోసం మాట్లాడుతున్నటువంటి అంశాలుగా భావించాల్సి ఉంటుంది. ఇది మొత్తం తెలంగాణకు సంబంధించిన పండుగ. దీంట్లో స్త్రీలకు మాత్రమే కాదు, పురుషులకు కూడా చాలా పాత్ర ఉంటుంది. బతుకమ్మ పేర్చడంలో, పూ తీసుకుపోవడంలో, తర్వాత చెరువులో కలపడంలో, వీటన్నిట్లలో కూడా పురుషుల పాత్ర కూడా ఉంటుంది. కాబట్టి పురుషులు స్త్రీలు అందరూ కలిసి చేసే గొప్ప ఉత్సవం అది. దాన్ని ఒక వ్యక్తికో ఒక పార్టీకో అంటగట్టడం అనేటువంటిది అది కుట్ర, అది దుర్మార్గపూరితమైనటువంటి పని. అంటే మొక్కజొన్న కంకి తెలంగాణ సంస్కృతిని రిఫ్లె రిఫ్లెక్ట్ చేస్తుంది. సజ్జ పెట్టారు, పజ్జొన్న పెట్టారు, ఈ మూడు కూడా తెలంగాణ పంటలకు ప్రతీకలే. కానీ తెలంగాణ పంటలకు ఎట్లా ప్రతీకలో తెలంగాణ సాంస్కృతిక ఉత్సవానికి ప్రతీక బతుకమ్మ. బతుకమ్మ తొలగించారు. తొలగించి చేతిలో ఏం పెట్టారు అంటే కేవలం రాజకీయ అభయ హస్తం పెట్టారు. ఈ అభయహస్తం ఎవరిది? అది పార్టీదా? ఆ పార్టీ చిహ్నమా? లేకపోతే గ్రామీణ మహిళ అని చెప్తున్నారు. గ్రామీణ మహిళ నాకు తెలిసినంత వరకు తెలంగాణ గ్రామీణ మహిళ కానీ, లేదా ఆంధ్ర ప్రాంతపు గ్రామీణ మహిళ కానీ, లేదా ఇంకా ఏ ప్రాంతపు గ్రామీణ మహిళ కానీ చేతిలో పనిముట్టు ఉంటుంది. అయితే చీపురు గట్టు ఉంటుంది ఇంటి పని చేస్తే. చేను పని చేస్తే ఆమెకి చేతిలో పార ఉంటుంది, లేకపోతే కొడవలి ఉంటుంది. కలుపు తీస్తే కొడవలి ఉంటుంది, పంట కోస్తే, చేను కోస్తే కొడవలి ఉంటుంది. ఇవేవి లేకపోతే పశువులు కాస్తే ఆమె చేతిలో కర్ర ఉంటుంది. కాబట్టి ఏ పనిముట్టు లేకుండా గ్రామీణ మహిళలు నీకు ఎక్కడ కనబడరు. అలాంటి స్థితి ఉంటే అంత తీరిగ్గా అంత హాయిగా భరోసా ఇస్తూ ఒక చెయ్యి ఇట్లా పెట్టడం అనేటువంటిది నాకు తెలిసి గ్రామంలో ఏ మహిళను కూడా నేను చూడలే. నేను ఒక గ్రామం నుంచి వచ్చాను, నాది బందారం. ఆ బందారం అనేటువంటి చిన్న ఊరు నుంచి వచ్చాను. నిజానికి నేను కొన్ని వందల గ్రామాలు తిరిగాను, కొన్ని వేల గ్రామాలు తిరిగాను, కొన్ని లక్షల మంది స్త్రీలతో మాట్లాడాను. కానీ ఎక్కడ ఏ మహిళ కూడా ఇంత తీరిగ్గా ఏదో దీవిస్తున్నది అని మాట్లాడుతున్నారు. దీవించేటటువంటి తీరిక కూడా గ్రామీణ మహిళకు ఉండదు. ఆ గ్రామీణ మహిళల్లో కూడా మళ్ళీ ఆమె శూద్ర మహిళ లేదా సంపన్న కుటుంబాల మహిళ లేకపోతే ఏ మహిళ అనేటువంటిది కూడా తేల్చడం కష్టం. గ్రామీణ మహిళ ఇవాళ శ్రమ శ్రామిక మహిళ అని చెప్తే శ్రామిక మహిళ నిండు చీరగా ఉండదు. పని చేసుకునేటప్పుడు గోచి పెట్టుకుంటారు. ఆ గోచితో ఇవాళ పెట్టుకుంటామా మనం? తల్లి భావన అనేటువంటిది ఒక ఆరాధనీయమైనటువంటి భావన, అందరికీ ఇష్టంగా ఉండాలి, అందరికీ అభిమానంగా ఉండాలి. దేవతను ఎందుకు పెట్టుకుంటారు? దేవుడు ఉన్నాడో లేడో తెలియదు, దేవత ఉందో లేదో తెలియదు. వాళ్ళకు ఒక వేడుక, ఒక నమ్మిక, ఒక విశ్వాసం ఉంటుంది కాబట్టి ఆ భావనను అట్లా నిలుపుకుంటూ వచ్చారు. బహుశా నేను అనుకోవటం ఏంటంటే తెలంగాణ తల్లి అనేటువంటి భావన వెనుక కూడా ఒక ఉద్యమ చైతన్యం ఉంది కనుక, ఒక పోరాట చైతన్యం ఉంది కనుక, ఆ రూపంలో ఆ నేపథ్యంలోంచి ఏర్పడ్డది కనుక మనం చూడవలసినటువంటి పద్ధతి అయితే అది. కానీ గ్రామీణ మహిళ అనే పేరుతోనో లేదా బతుకమ్మ ఒక కొన్ని వర్గాలను ఆడనివ్వలేదని ఇట్లాంటి ఆరోపణలు ఏవో చేస్తున్నారు. ఇవాళ ఆ వర్గాలను కూడా ఆడనిచ్చేటటువంటి ఎవరు ఆపడానికి లేదు. ఇవాళ వర్ణ వ్యవస్థ లేదు. వర్ణ వ్యవస్థ ఉన్ననాడు ఆడనివ్వకపోవచ్చు, కానీ ఇవాళ వాళ్ళు కూడా ఆడుకోవచ్చు, ఆడుతున్నారు. నిజానికి వాళ్ళు కూడా పాటలు పాడుతున్నారు, ఆడుతున్నారు. నాకు తెలిసినంత వరకు ఆ రోజుల్లో కూడా పూలు తెచ్చి ఇచ్చేది వాళ్లే, కానీ వాళ్ళు పేర్చేటటువంటి దానికి పిట్ట కథ చెప్పి వాళ్ళని ఆడనివ్వకపోవడం అనేటువంటి సత్యమే. కానీ వాళ్ళు వాళ్ళ వాడల్లో పాటలు పాడుకొని బతుకమ్మ ఉత్సవాలు అంటే పూలు లేకుండా బతుకమ్మ పాటలు పాడినటువంటి గొప్ప సందర్భాలు నేను స్వయంగా చూశాను. కాబట్టి వాళ్ళలో కళాకారులు ఉన్నారు, వాళ్ళలో ఈ చుట్టుగముడు అనే పేరుతో ఆట ఆడి బతుకమ్మ పాటలు పాడేటటువంటి వాళ్ళు వాళ్ళలో కూడా చాలా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కుంటి సాకులు మాత్రమేనండి. ఇవన్నీ కేవలం నా దృష్టిలో ఆడరాక పందిరి కురుస అని అన్నారు. నిజానికి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది ఆ ప్రభుత్వం బాగలేదని ఎన్నుకున్నారు, ప్రజల అవసరాలు తీర్చలేదని ఎన్నుకున్నారు, తెలంగాణ అవసరాలు పూర్తిగా సంపూర్ణంగా అర్థం చేసుకొని వర్తించలేదని తీసుకొచ్చారు. తీసుకొచ్చుకుంటే వీళ్ళు ఆకాస్త తెలంగాణ సోయిని కూడా పక్కకు తప్పించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రభుత్వానికి తెలంగాణ సోయి లేదు, తెలంగాణ ఉద్యమం పట్ల గౌరవం లేదు, తెలంగాణ అమరుల పట్ల ఏ రకమైనటువంటి ఒక అమర భావన కూడా, వాళ్ళ పట్ల ఒక గౌరవ భావన కూడా లేదు. కాబట్టి అట్లా లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే క్రమక్రమంగా సాంస్కృతిక అస్తిత్వాన్ని క్రమక్రమంగా తొలగించుకుంటూ వస్తారు. అట్లా తొలగించినటువంటి దాంట్లో భాగమే బతుకమ్మ, అట్లా తొలగించినటువంటి దాంట్లో భాగమే కిరీటం, అట్లా తొలగించినటువంటి దాంట్లోనే ఇంకా చాలా మార్పులు తీసుకో. పోచంపల్లి చీర కట్టినటువంటి పీతాంబరం ఎక్కడిది? పట్టు చీర అన్నారు. పట్టు చీర ఎక్కడిది? పట్టు చీర పోచంపల్లి ప్రసిద్ధి, తెలంగాణకు గర్వకారణమైనటువంటి నేత పని. అలాంటి నేతను తెచ్చి పెడితే ఆ నేత కాదు అని చెప్పి ఒక ముతక చీరను తీసుకొచ్చి ఇప్పుడు కడితే కట్టొచ్చు, పర్వాలేదు, ముతక చీర వద్దని నేను అంటలేను, ముతక చీర కూడా కట్టుకోవచ్చు. కానీ ఎక్కువ ప్రజల్ని, అన్ని వర్గాల ప్రజల్ని ఇష్టపడేటటువంటి లేదా అభిమానించేటటువంటి ఒక రూపం కావాలంటే తల్లి కూడా ఒక గౌరవంగా, తల్లి కూడా ఒక ఆరాధనీయంగా, ఒక దైవిక రూపంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నాను. తెలంగాణ అస్తిత్వాన్ని నిర్మించిందే సాహిత్యకారులు, తెలంగాణ అస్తిత్వాన్ని నిర్మించిందే సాంస్కృతిక ఉద్యమం. బహుశా సాంస్కృతిక ఉద్యమం కనుక బలంగా తెలంగాణలో లేని లేకపోయి ఉంటే రాజకీయ పార్టీలు ఇన్ని రోజులు ఉండేయని నేను అనుకోను. ఈవెన్ తెలంగాణ రాష్ట్ర సమితి కూడా ఉండే పరిస్థితి ఉండదు. తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారటం అనేటువంటిది మన కళ్ళ ముందే చూస్తూ చూసినాం. కానీ దాన్ని కూడా ఇవాళ ప్రశ్నించేటటువంటి చైతన్యం ఎవరికి ఉందంటే తెలంగాణ కవులకే ఉంది. కాబట్టి తెలంగాణ కవులు ప్రతీకల్ని మారిస్తేనో, సాంస్కృతిక అస్తిత్వాన్ని తొలగిస్తేనో ఊరుకునేటటువంటి పరిస్థితి ఏమి ఉండదు. వాళ్ళ కవిత్వాలు, వాళ్ళ చేతిలో అక్షరాయుధాలు ఉంటాయి. ఈ అక్షరాల్లో సంపూర్ణంగా తెలంగాణ అస్తిత్వాన్ని నిర్మించుకుంటూ వెళ్తారు. కొన్ని వందల సంవత్సరాల నుంచి నిర్మించుకుంటూ వచ్చారు, తిరిగి కొన్ని వేల సంవత్సరాల దాకా నిర్మించుకుంటూ వెళ్తారు. కాబట్టి కవులు, కళాకారులు మౌనంగా ఉండే ప్రశ్న లేదు. అప్పుడే నాకు తెలిసి ఈ రెండు మూడు రోజుల నుంచి చాలా కవితలు వస్తున్నాయి. రూపం మారితే అమ్మ కాదు అని వనపట్ల సుబ్బయ్య కవిత రాశాడు. అట్లా చాలా కవితలు ఇప్పుడు వస్తున్నాయి. నేను ఇవాళ కూడా వాట్సాప్లో చాలా కవితలు చూశాను. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇప్పటికిప్పుడే రాసి దాంట్లో పోస్ట్ చేసుకునే అవకాశం. కాబట్టి ఈ భావనను, ఈ అస్తిత్వ నిర్మూలన భావనను, అస్తిత్వాన్ని క్రమక్రమంగా విచ్ఛిన్నం చేసేటటువంటి భావనను తెలంగాణ కవులు, రచయితలు, కళాకారులు, గాయకులు వీళ్ళెవరు కూడా ఒప్పుకోరు. నాకు తెలిసినంత వరకు నిజమైన తెలంగాణ ప్రేమికులు ఎవరైనా సరే ఆ అస్తిత్వాన్ని చిరకాలంగా కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. రాజకీయ పార్టీల్ని నమ్ముకుంటే రాజకీయ పార్టీలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక తీరు ఉంటారు, పదవి పోతే ఒక తీరు ఉంటారు. రేపు మీరు అన్నట్టు రేపు పొద్దున కనుక ఈ రెండు పార్టీలు కాకుండా మూడో పార్టీ వస్తుంది. మూడో పార్టీకి కూడా కొన్ని ప్రతీకలు ఉన్నాయి. ఆ ప్రతీక చెయ్యి ఎట్లాగో ఖాళీ ఉంది కదా అని చెప్పి ఇది ఒక రాజకీయ చిహ్నమని ఆ చేతిలో తమ రాజకీయ చిహ్నం ఒక పుష్పం, ఆ పుష్పాన్ని తెచ్చిపెట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇట్లా మార్చుకుంటూ పోవటం అనేటువంటిది అది తెలంగాణకు మంచిది కాదు. నిజానికి అది సంస్కారం కూడా కాదు నా నా దృష్టిలో. రాజకీయంగా మీరు ఎన్ని సమీకరణాలతో ఉంటారో ఉండండి, కానీ సాంస్కృతిక రంగంతో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. దాని పట్ల ఒక స్పృహతో మసులుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.